హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Smart Lady Smart Thoughts. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్ వచ్చేసి రిమైనింగ్ వీడియో అండి ఇది. అంటే ఫస్ట్ పెట్టా కదా డీమార్ట్ పార్ట్ వన్ వీడియో. అంటే బాగా లెంత్ ఎక్కువ ఉంటుంది, మనం చూడటానికి కూడా కొంచెం అంత పేషెన్స్ ఉండవు అనమాట. అందుకని దాన్ని కొంచెం కట్ చేశాను. ఇంకే దీని ఈ వీడియోతో పార్ట్ టూ అనమాట. ఇది అయిపోయిందండి. అయితే నిన్నంతా కూడా మేము మనకి పిల్లలకి సంబంధించినటువంటి స్టేషనరీ అలానే బెడ్షీట్స్ అవన్నీ చూపించా కదా. ఇవాళ వచ్చేసి క్లోత్స్ అండి. ఇక్కడ జెంట్స్ టీ షర్ట్స్ వచ్చేసి మనకి నైంటీ నైన్ దగ్గర నుంచి ఉన్నాయి. అయితే మేము ఎప్పుడూ తీసుకోలేదండి అవి, అందుకని నాకు పెద్దగా క్వాలిటీ కూడా తెలియదు. అలానే ఇక్కడ చిల్డ్రన్ కేర్ అనమాట, ఫిఫ్టీ నైన్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అలానే టాప్స్ అండి. ఈ టాప్స్ కూడా అంటే డీమార్ట్లో ఓన్లీ నేను ప్రొవిజన్స్ అలానే ఇంకా మనకి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి చూసారా, అవి మాత్రమే నేను పర్చేజ్ చేస్తా. కానీ మిగతాయి నాకు పెద్దగా ఐడియా లేదు, నేను ఎందుకంటే నేను పర్చేజ్ చేయను కాబట్టి. అలానే ఇక్కడ నాకైతే ఒక విషయం మాత్రం అర్థమైందండి. ఇక్కడ టూ టాప్స్ అయితే పాప షార్ట్ టాప్స్ ఉంటాయి చూసారా, ఇంటర్ వాళ్ళకి, ఇంటర్ స్టూడెంట్స్కి అలానే బీటెక్ స్టూడెంట్స్కి ఉంటాయి చూసారా, అవి మాత్రం షార్ట్ టాప్స్ మాత్రం బాగున్నాయండి. ఇవి వచ్చేసి ఇంకా మనకి నైట్ డ్రెస్సెస్. టాప్స్ కూడా క్వాలిటీగానే ఉండొచ్చు, ఎందుకంటే నేను తీసుకోలేదు కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు, లేదంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. ఫ్రాక్స్ బాగున్నాయండి. ఇక్కడ చిన్న చిన్న ఫ్రాక్స్ చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే ఇంకా స్టేజ్ దాటిపోయారు కదా. అలానే బెల్ట్ అండి, బెల్ట్ కూడా మనకి స్టార్టింగ్ జెంట్స్ బెల్ట్స్ అనమాట. అవి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. అలానే టాయ్స్ అండి, టాయ్స్ అయితే చాలా బాగున్నాయండి అసలు. వన్ నైంటీ నైన్ దగ్గర నుంచి స్టార్టింగ్ అండి, two hundred and forty nine, two seventy nine అలా. ఇవన్నీ కూడా చిల్డ్రన్స్ ఆడుకునే గేమ్స్ ఐటమ్స్ అనమాట. ఫుట్బాలు పెద్దవి మనం బిగ్ సైజ్ ఫైవ్ తీసుకుంటే అవి ఇక్కడ ప్రైస్ చెప్తున్నాడు అండి అక్కడ. అలానే ఇంక ఇవన్నీ కూడా అనమాట పిల్లలకి సంబంధించినటువంటి గేమ్స్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. నేను వీడియో తీస్తున్నప్పుడు మాత్రం ఆ రోజు పిల్లలైతే మాత్రం అందరండి, పేరెంట్స్ పిల్లలు ఎక్కువగా, ఎందుకంటే ఇక జూన్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇంక వాళ్ళు బ్యాగ్స్, బుక్స్, వాళ్ళకి సంబంధించినటువంటి బాల్ ఇవి ఉంటాయి చూసారా, బాక్సెస్ అవన్నీ అనమాట. పెన్సిల్స్, ఎరేజర్స్, స్కేల్స్, బ్యాగ్స్ కూడా పర్వాలేదండి, బాగున్నాయి. అంటే మన కెపాసిటీ తగ్గట్టు మనం పర్చేజ్ చేసుకోవడానికి అక్కడ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండ్ నైన్, నేను వీడియో తీస్తున్నాను అదే చూపిస్తున్నాను మీకు. Six hundred and ninety nine, two hundred and ninety nine దాన్ని బట్టి ఉన్నాయన్నమాట. అలానే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చెప్పాను కదండి, ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను మీకు. హ్యాండ్ బ్యాగ్స్ అయితే నాకు అంతగా నచ్చలేదండి. ఇదైతే మనకి సీరియల్లో కానీ మూవీస్లో కానీ హీరో హీరోయిన్స్ పెట్టుకుంటారు చూసారా, స్వెట్టింగ్ రాకుండా అప్పటికప్పుడు వాళ్ళ మేకప్ రిమూవ్ అవ్వకుండా. కానీ ఇది మనకు కూడా కొంచెం జర్నీ చేసేటప్పుడు టీచర్స్కి కూడా ఇది హెల్ప్ అయిద్దేమో అండి. అప్పుడప్పుడు మన స్కూల్స్లో కరెంట్ ఉండదు కదా. ఇంక ఇవి ఇవి వచ్చేసి నేను కూడా తీసుకున్నానండి, ఒక మూడు ప్యాకెట్లు తీసుకున్నాను నేను కూడా ఇవి. కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. కింద వచ్చేసి బ్రష్ అండి, బ్రష్ కూడా బాగుంది. ఇంక ఇవన్నీ కూడా మనం క్లోత్స్ ఆరేసుకోవడానికి సంబంధించినవి అనమాట. క్లిప్స్, అలానే క్లోత్స్ కట్టడానికి థ్రెడ్స్ అవన్నీ అనమాట. ఇవన్నీ కూడా ఇవి మెజర్మెంట్ కప్స్ అండి. ఇవి మెజర్మెంట్ కప్స్ అంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేసేవాళ్ళు ఎక్కువ తీసుకుంటారండి. అంటే యూట్యూబ్ చేసేవాళ్ళు కొంచెం ఎలా పడితే అలాగా బౌల్స్ అవన్నీ చూపించలేరు కదా, ఎక్కువ తీసుకుంటారనమాట. అలానే కొత్తగా వంటగా మ్యారేజ్ అయ్యి వంట నేర్చుకునే వాళ్ళు కూడా మెజర్మెంట్ కప్స్ చాలా యూజ్ అవుతుందండి. అది స్టార్టింగ్ ప్రైస్ చూశారు కదా దానిలో. అలానే ఇందాక మీకు ఒక ప్యాకెట్ చూపించాను చూసారా, వాల్స్ అనమాట. మనం ఇప్పుడు మేకులు కుట్టే పని లేదండి, వాల్స్కి అది స్టిక్కర్ తీసి అలా ప్రెస్ చేస్తే చాలు, మనం ఏదైనా క్యాలెండర్స్ కానీ కీస్ కానీ దానికి పెట్టుకోవచ్చు అనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదండి నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను అని. అంటే ఈ వీడియో తీసిన రోజు కాదు, డీమార్ట్ పెట్టిన దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి వెళ్తూనే ఉంటా కదా. ఐటెంలో వచ్చేసి టూ పీసెస్ అలా ప్రతి ఐటెంలో తీసుకున్నానండి. బాగున్నాయండి, ఇవన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. కాకపోతే ఇంట్లో మేడ్ కనుకుంటే మేడ్కి వేయకూడదండి. మేడ్ కనుక వేస్తే వాళ్ళు హడావుడిగా తోముతూ ఉంటారు కాబట్టి పగిలిపోతాయి. నాకు అలానే టూ బ్రేక్స్ అయిపోయినాయి అనమాట ఈ ప్లేట్స్ వచ్చేసి. చిల్డ్రన్కి సంబంధించినవి కూడా ఉన్నాయండి ప్లేట్స్, చాలా బాగున్నాయి. ఇవి కూడా తీసుకున్నా, ఒక రెండు తీసుకున్నాను. ఇవి వచ్చేసి టిఫిన్ ప్లేట్స్ అండి, థర్టీ నైన్ రూపీస్ అనమాట ఇవి. అంటే మనం విస్తరాకులు తినే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎంతైనా ప్లాస్టిక్ ప్లాస్టికేనండి, న్యాచురల్ న్యాచురల్గానే ఉంటుంది. ఇవి కూడా తీసుకున్నాను. ఇవి వచ్చి స్నాక్స్ అనమాట. ఎవరికైనా మనం ఇంట్లో ఫ్రూట్స్ కానీ అవన్నీ కట్ చేసిన దానిలో పెట్టడం, అలానే ఇంకెవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు మనకు తక్కువ క్వాంటిటీలో అనేది బాగున్నాయి అనమాట. అవి త్రీ వస్తాయండి ప్యాకింగ్కి వచ్చేసి. ఇంక ఇవన్నీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అండి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ నేనేం తీసుకోలేదండి, ఎందుకంటే ప్రైస్ ఏందో టూ మచ్ లాగా అనిపించింది నాకు. అయితే ఇవి వచ్చేసి తీసుకున్నాను. తలా ఒక ఒక ఐటెంకి వచ్చేసి ఒక్కొక్క బౌల్ తీసుకున్నాను అనమాట. థర్టీ నైన్ ఉంది, ట్వంటీ నైన్ ఉంది, నైన్టీన్ అలా తీసుకున్నాను. అంటే సూప్ తాగటానికి కానివ్వండి, ఏదైనా గులాబ్ జామ్ కానివ్వండి, అలాగనమాట పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇంక ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించినటువంటి స్టేషనరీ. నేను వీడియో తీసిన రోజైతే మాత్రం చాలా క్రౌడీగా ఉందండి. ఇది ఇక్కడే ఉన్నారనమాట పిల్లలందరూ కూడా. ఎందుకంటే మనం చదువుకునేటప్పుడు ఎరేజర్స్ మామూలు ఎరేజర్గానే ఉండేది, కానీ వాళ్ళు చదువుకునే టైంకి వచ్చేసరికి టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఎరేజర్స్ కానివ్వండి, పెన్సిల్స్ కానీ, పెన్స్ కానీ అంతా మోడల్గా అనమాట. ఇవి మష్రూమ్స్ అండి, ఫుడ్ ఐటమ్స్. ఇంక ఇవన్నీ కూడా చపాతీసు, పరోటాసు, అలానే మోమోస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను ప్రతిసారి చపాతీ తీసుకుంటానండి, buy one get one forty rupees అనమాట. అయితే ఈసారి చపాతీ తీసుకోవాలా, నేను పరోటా తీసుకున్నాను. పరోటా చేసేటప్పుడు మీకు కంపల్సరీగా వీడియో చేసి చూపిస్తాను. అయితే అవి అలా తెచ్చుకొని వెంటనే వాడేసేయాలండి. పన్నీర్ కూడా తీసుకున్నాను, చీజ్ ఒకటి తీసుకున్నాను. అమూల్ వాళ్ళది బాగుంటుంది బ్రాండ్. ఇంక అయిపోయిందండి ఇక్కడితో వీడియో వచ్చేసి డీమార్ట్ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఎలా వచ్చిందో వీడియో అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా అసలు నేను వీడియో తీయటానికే వెళ్ళానండి, అసలు ఏమి పర్చేజ్ చేయకూడదని, కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయింది నాకు కూడా. కంట్రోల్ ఉండాలన్నమాట మనం ఎక్కడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. Thanks for watching, bye bye.